చంద్రమండల యాత్రల్లో చైనా మరో ఘనత సాధించింది. ప్రపంచ చరిత్రలో తొలిసారి జాబిల్లికి ఆవలి వైపు నమూనాలను సేకరించి వాటిని విజయవంతంగా భూమి మీదకు తీసుకొచ్చింది. భూమికి ఎన్నడూ కనిపించని చంద్రుడి రెండో వైపు నుంచి మట్టి, శిథిలాలను మోసుకుని లూనార్ ల్యాండర్ చాంగే-6 వ్యోమనౌక భూమిని చేరుకుంది. ఉత్తర చైనాలోని ఇన్నర్ మంగోలియన్ ప్రాంతంలో ఇది సురక్షితంగా దిగినట్లు డ్రాగన్ వెల్లడించింది.
చైనా ప్రయోగించిన చాంగే-6 ప్రోబ్ జాబిల్లిపై నుంచి విజయవంతంగా భూమికి తిరిగి వచ్చింది. తొలిసారి చంద్రుని అవతలి వైపు నుంచి రాళ్లు, మట్టి నమూనాలను సేకరించి ఉత్తర చైనాలోని ఇన్నర్ మంగోలియన్ ప్రాంతంలో ప్రోబ్ ల్యాండ్ అయింది. ఇందుకోసం నెల రోజుల ముందు నుంచే ల్యాండింగ్ ప్రాంతంలో వాతావరణ శాఖ విస్తృత ఏర్పాట్లు చేసింది. చాంగే-6 ప్రోబ్ తీసుకొచ్చిన నమూనాలు 20,50,000 ఏళ్ల క్రితానికి చెందిన అగ్నిపర్వత శిలలకు సంబంధించినవని శాస్త్రవేత్తలు తెలిపారు. చంద్రుని అవతలి వైపున అగ్నిపర్వత శిలలు, క్రేటర్లు ఉన్నాయని ఇప్పటికే స్పష్టమైంది. చంద్రుని పుట్టుక, ఉల్కాపాతం వంటి ఎన్నో పరిశోధనలకు ఈ నమూనాలు కీలకం కానున్నాయి. జాబిల్లి ఉపరితలాల మధ్య భౌగోళిక వ్యత్యాసాల గురించిన ప్రశ్నలకు జవాబు చెప్పనున్నాయి. గతంలో అమెరికా, సోవియట్ మిషన్లు భూమి నుంచి చంద్రుని దగ్గరి వైపు నుంచి నమూనాలను సేకరించాయి. అయితే చైనా తొలిసారి జాబిల్లిపై దూర ప్రాంతాల నుంచి మట్టిని సేకరించింది. మే 3న చాంగే-6ను చైనా ప్రయోగించింది. 53 రోజులు ప్రయాణించి అది చంద్రుని చేరింది. కోర్లో ప్రాంతంలో డ్రిల్ చేసి ఉపరితలం నుంచి రాళ్లను సేకరించింది. గతంలోనూ చైనా చాంగ్-5 ప్రోబును పంపి చంద్రుని సమీప వైపు నుంచి చైనా నమూనాలను సేకరించింది.